నల్గొండ జిల్లా మిర్యాలగూడ యోగా క్లబ్ ఆధ్వర్యంలో ప్రపంచ యోగా దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. సూర్య నమస్కారాలు, యోగా ఆసనాలను ప్రదర్శించి ఆరోగ్యవంతమైన జీవితం కోసం యోగా యొక్క విశిష్టతను చాటి చెప్పారు. ఈ సందర్భంగా యోగా ప్రధాన గురూజీ చీదెళ్ల వెంకటేశ్వర్లు, కోలా సైదులు ముదిరాజ్ తదితరులు మాట్లాడుతూ యోగా ఏ ఒక్క మతానికో ప్రాంతానికో సంబంధించింది కాదని మానవజాతి మొత్తానికి చెందిందని తెలిపారు. శారీరక ఆరోగ్యం, మానసిక ఉల్లాసం, రోగ నిరోధక శక్తిని పెంపొందించుకునేందుకు యోగాభ్యాసం ఉత్తమమైన మార్గంగా వారు పేర్కొన్నారు. భారతీయ వారసత్వ సంపదలో యోగా ఒక భాగమన్నారు. మిర్యాలగూడ ప్రజలందరినీ యోగా వైపు మళ్లించేందుకు తమ యోగా క్లబ్ నిరంతరం కృషి చేస్తుందని వివరించారు. అనంతరం యోగా యొక్క ప్రాధాన్యతను వివరిస్తూ పట్టణంలో బైక్ ర్యాలీ జరిపారు. ఎల్ఐసి ఆఫీసులో అంతర్జాతీయ యోగా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ సిబ్బందికి యోగా నేర్పించారు. ఈ కార్యక్రమంలో కంచర్ల వెంకటేశ్వర్లు, కంచర్ల శ్రీనివాసరెడ్డి, పంతులు నాయక్, మజ్జిగపు అంజిరెడ్డి, పోలిశెట్టి నాగేశ్వరరావు, వంగాల శ్రీనివాసరెడ్డి, కటకం రామకృష్ణ, కొండూరు నరేందర్, వెంపటి హరిరామ్, డాక్టర్ నాగేశ్వరరావు, రమేష్ రెడ్డి, శ్రవణ్ కుమార్, వెంకటయ్య, కర్ణాటి ప్రసాద్, బంటు లింగయ్య ముదిరాజ్, గుత్తికొండ సుదర్శన్ రెడ్డి, శ్రీనివాస్, సింగురాంబాబు తదితరులు పాల్గొన్నారు.
ఓం ఆదిత్యాయ నమః. ఓం సావిత్రే నమః. ఓం భానవే నమః. ఓం మారిచే నమః.
యోగా చేసి యోగి కమ్ము సాధన మనతో ఉంది. యోగాతో రోగం దూరం సార్థకమైన బ్రతుకుంది. యోగాతో రోగం దూరం సార్థకమైన బ్రతుకుంది. యోగా చేసి యోగి కమ్ము సాధన మనతో ఉంది. యోగాతో రోగం దూరం సార్థకమైన బ్రతుకుంది. యోగాతో రోగం దూరం సార్థకమైన బ్రతుకుంది. దేహమిది భూమి లాంటిది పంచభూతాల సృష్టి. దేహమిది భూమి లాంటిది పంచభూతాల సృష్టి. తెలిసి బ్రతికితే స్వర్గం, మరిచి బ్రతికితే నరకం. తెలిసి బ్రతికితే స్వర్గం, మరిచి బ్రతికితే నరకం. యోగా చేసి యోగి కమ్ము సాధన మనతో ఉంది. యోగాతో రోగం దూరం సార్థకమైన బ్రతుకుంది. యోగాతో రోగం దూరం సార్థకమైన బ్రతుకుంది. దేహమిదే దేవుడి కనుక పాడు చేసుకోలేను. దేహమిదే దేవుడి కనుక పాడు చేసుకోలేను. సృష్టి క్రియకు విరుద్ధంగా బ్రతుకు నడపలేను. సృష్టి క్రియకు విరుద్ధంగా బ్రతుకు నడపలేను. యోగా చేసి యోగి కమ్ము సాధన మనతో ఉంది. యోగాతో రోగం దూరం సార్థకమైన బ్రతుకుంది. యోగాతో రోగం దూరం సార్థకమైన బ్రతుకుంది.
ఇక్కడ యోగా చేస్తూ సంఖ్యను పెంచుకుంటూ పోతున్న మా యోగా క్లబ్ మిర్యాలగూడ సభ్యులందరికీ ఇవాళ అంతర్జాతీయ యోగా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. అందరికీ ఇక్కడే కాదు, మా సభ్యులకే కాదు, మిర్యాలగూడలో ఇక్కడ వీక్షించే ఈ సిటీ కేబుల్ను వీక్షించే సభ్యులందరూ కూడా ఎవరైతే ప్రజలు ఉన్నారో, ఆరోగ్యం బాగు చేసుకోవాలనుకుంటున్నారో వారందరికీ కూడా అంతర్జాతీయ యోగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. అందరికీ రావాలి యోగా, ఆరోగ్యం బాగు చేసుకోవడానికి, ఆరోగ్యం బాగు చేయాలనే తాపత్రయంతో వీళ్ళందరూ అందరినీ పిలుస్తా ఉన్నారు. ఎంతమంది అయితే యోగా సభ్యులు ఉన్నారో, వారు ఎవరైతే ఫ్రెండ్స్ ఉన్నారో, ఎవరైతే ఆప్తులు ఉన్నారో వారందరినీ పిలుస్తా ఉన్నారు. యోగాకు రండి, మీ ఆరోగ్యం బాగు చేసుకోండి అని చెప్పేసి వారందరూ రావాలి, ఇక్కడ వచ్చేసి మీ ఆరోగ్యం బాగు చేసుకోవాలి. ఏ డాక్టర్ దగ్గరకు లేకపోతే ఇంకెక్కడికో వెళ్లకుండా ఉండాలి అంటే మాత్రము ఎటువంటి టాబ్లెట్ వేసుకోకుండా, రెగ్యులర్ టాబ్లెట్ వేసుకోకుండా ఉండాలి అంటే మాత్రం తప్పనిసరిగా యోగాకు రావాలని చెప్పేసి చాలా మంది ప్రజలు ఇక్కడికి వచ్చేసి యోగా నేర్చుకోవాలని చెప్పేసి పిలుపునిస్తూ, మా యోగా క్లబ్ నుంచి పిలుపునిస్తూ అందరూ కూడా మేము పిలుస్తా ఉన్నాము అని అంటే మీ ఆరోగ్యాన్ని బాగు చేయడానికి అని చెప్పేసి అనుకోండి, కానీ మా మీ మీద ఏమైనా పడుతున్నా అని చెప్పేసి అనుకోకుండా అందరూ రావాలని చెప్పేసి పిలుపునిస్తూ, అదే కాకుండా ఇక్కడ యోగా సభ్యులు కూడా రెగ్యులర్ గా వచ్చినట్లయితే ఆరోగ్యం బాగుంటుంది. మనము ఈ అంతర్జాతీయ యోగా దినోత్సవము మోడీ గారు ఎంత ప్రయత్నం చేస్తున్నారంటే యోగా అందరూ నేర్వాలి, ఆరోగ్యం బాగుండాలి. ఆయన వీడియోలు కూడా మనం ఎన్నో చూశాము, మోడీ గారి వీడియోలు కూడా మనం ఎన్నో చూశాము. దాంట్లో భాగంగా మీరందరూ కూడా యోగాకు రావడానికి ఎంతో మందిని మేల్కొల్పాలని చెప్పేసి ఇక్కడికి రావాలని చెప్పేసి పిలుపునిస్తూ అందరూ కూడా ఎవరెవరైతే వస్తున్నారో వారందరూ మమ్మల్ని ప్రశంసిస్తా ఉన్నారు. మీరు ఇన్నిసార్లు పిలిచారు, సంవత్సరం నుంచి పిలిచారు, మేము రాలేదు, కానీ వచ్చాము, కానీ వచ్చిన కాడి నుంచి ఆరోగ్యం మాకు బాగుంది, మా యొక్క షుగర్ కంట్రోల్లో ఉంది, మా బీపీ కంట్రోల్లో ఉంది, మా ఆరోగ్యం కంట్రోల్లో ఉంది, ఈ పుణ్యం మీకు అని చెప్పేసి అనే ప్రశంసలు మాకు అందుతా ఉన్నాయి. మీరు కూడా అందుకోవాలని చెప్పేసి పిలుపునిస్తూ.
సాధకులందరికీ మరియు నా సహోదరులు ఈ యోగా సభ్యులందరికీ యోగా దినోత్సవ శుభాకాంక్షలు. Thank you.
గురువులకి, యోగా అభ్యాసకులకి ప్రపంచ యోగా దినోత్సవ శుభాకాంక్షలు.
మనం యోగా చేయడం వల్ల లాభం ఏంటి అనే విషయం వస్తుంది. దీనివల్ల శారీరక మానసిక ఆరోగ్యం బాగుంటుంది. ఒక యోగా నిత్యం ప్రాక్టీస్ చేసే వ్యక్తిని చూడగానే మనకు అర్థమవుతుంది ఇలా ప్రాక్టీస్ చేస్తూ ఉన్నాడని. తన ఫిజికల్ బాడీ పైకి కనిపించే పార్ట్స్ కూడా ఒక క్రమ పద్ధతిలో ఉంటాయి తన జీవితంలాగే. అట్లాగే ఇంటర్నల్గా ఎంత మార్పు జరుగుతుందో అది మనం గమనించలేము, అది కనిపించేది కాదు. కానీ ఖచ్చితంగా ఇంటర్నల్ ఆర్గాన్స్ కూడా మంచిగా పనిచేస్తాయి. నిత్యం యోగా చేయడం వల్ల మనం మెడిటేషన్ కూడా యోగాలో భాగంగా చేస్తున్నాం. దానివల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. మన అనారోగ్యం పాలు కాకుండా మన ఆరోగ్యం కాపాడుకుంటూ తోటి వారికి సహాయం చేసుకుంటూ ఉండొచ్చు. ఇక్కడ ఈ యోగా సందర్భంగా సుమారుగా యాభై మంది వచ్చినారు. రోజు ఇట్లాగే కంటిన్యూ చేస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
దినోత్సవం సందర్భంగా ఆ యోగా సభ్యులందరికీ యోగా డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మనం నిత్యం రోజు పొద్దున్నే ఐదు గంటలకు వచ్చి మనం యోగా చేస్తున్నాం. దీనివల్ల మనకు మానసికంగా, ఆరోగ్యంగా, ఆహ్లాదంగా, ఆనందంగా ఇక్కడ ఒక రెండు గంటలు గడుపుతూ అందరం ఒకరినొకరు షేర్ చేసుకుంటూ మంచి కలిసిమెలిసి కుటుంబ సభ్యులు లెక్క ఉంటున్నాం. ఎప్పుడు ఇలా ఏదో ఇవాళ యోగా డే సందర్భంగా యాభై మంది వచ్చి పోకుండా రోజు ఇదే విధంగా యోగా సభ్యులందరూ హాజరై మంచిగా యోగా చేసి ఆరోగ్యాన్ని కాపాడాల్సి.
యోగా డే సందర్భంగా యోగా క్లబ్ కూడా సభ్యులందరికీ, ప్రపంచ యోగా సభ్యులందరికీ, యోగా అందరికీ యోగా శుభాకాంక్షలు. యోగా అనేది నేను ఫస్ట్ ఇక్కడ రావడానికి చాలా మంది రావాలి కదా, యోగా చేస్తే బాగుంటది అని చాలా మంది చెప్పారు. కాకపోతే మనకాడ కుదురుతుంది అని చెప్పేసి నేను ఆరు నెలల వరకు నేను అనుకోండి. కొంతమంది ఒకసారి అయితే రా అంటే కంటిన్యూ అయితే నచ్చితే రా అని చెప్పారు. నేను ఒక రోజు తర్వాత వచ్చాను, చాలా బాగా అనిపించింది. ఎప్పటి నుంచో నన్ను రమ్మంటారు కదా, నేను రాలేకపోయాను, చాలా మిస్ అయ్యాను, రాలేక చాలా మిస్ అయ్యాను అనుకున్నాను. ఆ రోజు నుండి కంటిన్యూగా సాధ్యమైనంత వరకు కంటిన్యూగా యోగా వస్తున్నాను. మిర్యాలగూడలో ఉన్న ప్రజలందరూ ఎక్కువ ఆరోగ్యం కోసం యోగా యోగా రావాల్సిందిగా అందరూ ఆరోగ్యం.
ఈ రోజు వచ్చిన విధంగానే అందరు రావాలని కోరుకుంటున్నాను.
జై యోగా, జై యోగా.